Hello friends, good afternoon. నేను మీ సునీతని. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో కజ్జికాయలండి. నేనైతే ఫస్ట్ టైం చేశాను, బాగా కుదిరాయండి. ఈ సంక్రాంతి పండగకి మీరు ఇలా ట్రై చేయండి. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడైతే నేను గోధుమ పిండి హాఫ్ కేజీ అనేది తీసేసుకొని జల్లెడ అనేది పట్టేసుకున్నానండి. జల్లెడ పట్టేసుకొని అలాగే మనము సూజీ రవ్వ ఉంది కదా, 2 స్పూన్స్ వేసుకున్నాను. అలాగే తగినంత సాల్ట్ వేసుకొని మనము దీన్ని పిండి అనేది మనం బాగా కలుపుకోవాలి. కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. పిండి ఇలా కలుపుకున్నాం కదా, దీన్ని కొంచెంసేపు అట్లా మనం కలుపుకుంటే కొంచెం సాఫ్ట్ అనేది అవుతుంది మనకి. ఇది అనేది పక్కన పెట్టేసుకొని మనము బజ్జీలోకి కావాల్సిన పిండి అనేది చేసుకుందాము. నేనైతే నువ్వులు తీసుకున్నాను, అలాగే శనగపప్పు తీసుకున్నాను, అలాగే యాలకులు ఒక 10 తీసుకున్నాను. ఇది అనేది మిక్సీ పట్టుకుందాము. మళ్ళీ కొబ్బరి తర్వాత పట్టుకుందామండి. ఇప్పుడైతే నేను ఇది మిక్సీ పట్టేసుకొని కొంచెం బెల్లము తీసుకుంటున్నాను. సరిపడా బెల్లం తీసుకొని దీన్ని తురుముకుంటున్నాను చాకు తోటి. దీన్ని తురుముకొని బెల్లం అంతా మిక్సీ పట్టేసుకొచ్చుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడైతే మనము కొబ్బరి ఉంది కదా, అది కూడా మిక్సీ అనేది పట్టేసుకుందాము. ఇది మిక్సీ పట్టేసుకొచ్చుకొని ఇది కూడా ఇందులో మిక్స్ చేసేసుకున్నాము. ఇందులో మిక్స్ చేసేసుకుని స్పూన్తో మిక్స్ చేసేసుకుంటాను నేను. ఇలా పూర్తిగా మిక్స్ చేసేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే నేను కలిపి పెట్టుకున్నది తీసుకొని నేను చపాతీ టైప్లో చేసేసుకుంటున్నాను. అన్నీ ఒకసారిగా చపాతీలాగా చేసి పెట్టేసుకున్నామంటే మనకి ఈజీగా వచ్చేసి మనం పిండి దాని లోపల స్టఫింగ్ అనేది చేసుకుంటాము. ఇప్పుడు ఇలా అన్నీ చేసేసి పెట్టుకున్నాను నేను. ఇప్పుడైతే స్టఫింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇలా మనము చేత్తో అయినా తీసుకోవచ్చు, లేదంటే కింద పెట్టేసుకొనైనా వేసుకోవచ్చు. మీకు వీలుని బట్టి మీరు వేసుకోండి. చూడండి, నేను ఇప్పుడైతే కింద పెట్టేసాను. వేసుకొని ఒక 3 స్పూన్స్ వేసుకున్నాను. మీరు ఇలా ఫోల్డ్ చేసి దాన్ని మనం చుట్టుపక్కల పిండి అనేది లోపల స్టఫింగ్ చేసిన పిండి అనేది అంచులకు అవ్వకుండా చూసేసుకొని ఇలా అద్దుకొని మనము ఫోకు స్పూన్ ఉంటుంది కదా అండి, దాంతో ఇట్లా మనము పెట్టేసుకున్నాము అంటే మనకి కజ్జికాయల టైపు చాలా వస్తాయన్నమాట. అలానే ఫోల్డింగ్ కూడా ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే నూనె కాగింది. నేను ఇందులో మీడియం సిమ్లో పెట్టేసుకొని ఆ పక్క కాల్చుకొని ఆ తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుంటున్నాము, లేదంటే మనకి పగిలిపోతాయి. ఇప్పుడైతే అయిపోయింది. ఇలానే అన్నీ వేసేసుకున్నాను.
చూడండి, నాకైతే ఇలా చేశాను, చాలా బాగా వచ్చాయి, కరకరలాడుతూ చాలా బాగున్నాయి టేస్టీగా. మీరు ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ బటన్ క్లిక్ చేస్తే నేనేమైనా వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సీ you tomorrow, next మంచి వీడియోస్తో మీ ముందుంటాను. Thank you for watching. Bye.